విజన్ రెండు వేల నలభై ఏడు ప్రొఫెషనల్ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు డాక్టర్ హరిచరణ్ ఆధ్వర్యంలో సిపిఆర్ అవగాహన మరియు శిక్షణ కార్యక్రమాన్ని బాగామరపేట సీజన్ హాస్పిటల్లో నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ హరిచరణ్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి సిపిఆర్ పై అవగాహన ఉండాలన్నారు. కార్డియాక్ అరెస్ట్ కారణంగా శరీరంలో ఆగిపోయిన రక్తం, ఆక్సిజన్ సరఫరాను సిపిఆర్ పునరుద్ధరిస్తుందని డాక్టర్ హరిచరణ్ తెలిపారు. కొన్ని సందర్భాల్లో ఈ సిపిఆర్ ద్వారా ప్రాణాలు కోల్పోకుండా కాపాడవచ్చన్నారు. విజన్ రెండు వేల నలభై ఏడు ప్రొఫెషనల్ ఫౌండేషన్ ద్వారా విద్య, వైద్య విషయంలో అనేక అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లుగా డాక్టర్ హరిచరణ్ తెలియజేశారు.
ఇద్దరం ఉన్నాము.
పర్ఫెక్ట్ అవుతారని నేను అనుకోవట్లేదు. దీంట్లో మేము సీక్వెన్షియల్ క్లాసెస్ కండక్ట్ చేస్తాం. ఒక దాదాపు ఒక ఐదు నుండి పది క్లాసులు చేసిన తర్వాత వాళ్లకు మేము ఇక్కడ కొన్ని లైవ్ డెమాన్స్ట్రేషన్ చేసి అవసరమైతే ఫ్యూచర్లో ఈ vision two thousand forty seven professional foundation ద్వారా వాళ్లకు సర్టిఫికేట్ కూడా ఇచ్చే ఆ, లాంటివి చేస్తున్నాము. సో దానికి టైం పడుతుంది, అంటే గ్రాడ్యువల్ ప్రాసెస్. బట్ ఈ రోజు మీరు ఆ, అందరూ వచ్చి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ యొక్క ప్రోగ్రామ్ని ఇప్పుడు స్టార్ట్ చేస్తాము. ప్రాపర్గా
ఒక గొప్ప అవకాశం ఇది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని మనం Vision two thousand forty seven professional foundation ద్వారా ఆ, చేస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, Now I request Doctor G Haricharan గారు.
అక్కడ ఇవ్వద్దు. ఇక్కడ స్టర్నమ్ అని ఉంటుంది, దీన్నే బ్రెస్ట్ చెస్ట్ వన్ ట్వంటీ చేయాలి. ఎన్ని చేయాలి? Hundred to one twenty times చేయాలి కంప్రెషన్. బ్రీదింగ్ ఎన్నిసార్లు ఇవ్వాలి? ఇలాంటి.
Next pulse we are going to check. Central pulse or carotid pulse.
carotid.
Okay. Start. Elbow should be straight. Very good. Thirty. Yeah. Next, next.
Please side కొంతమంది జరగండి. Thank you. Left కొంత, రైట్.
Thirty. Excellent. Continue.
Excellent.
ఇంకొక cycle. Yeah, very good. Next, next. Okay.
Vision వారి ఫౌండేషన్ ఆధ్వర్యంలో.
Very good.
Sir, thank you very much, uh, both of you. And uh, I would like to thank uh, Doctor Haricharan and
Vision two thousand forty seven professional foundation ఏదైతే ఆర్గనైజేషన్ ఉందో, ఇది ముఖ్యంగా ఇండియాను ఒక డెవలప్డ్ నేషన్గా చూడాలనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క ఆర్గనైజేషన్ని ఫామ్ చేయడం జరిగింది. ఈ యొక్క ఆర్గనైజేషన్ తరపున మేము అనేక కార్యక్రమాలు చేపడుతున్నాము. ఒకటి ముఖ్యంగా విద్యను ఎట్లా స్ట్రెంగ్తెన్ చేయాలి, వైద్యంని ఎంత ఎట్లా స్ట్రెంగ్తెన్ చేయాలి, మరియు కరప్షన్ని కొంచెం మినిమైజ్ చేసే విధంగా ఈ మూడు పారామీటర్స్ తీసుకొని ఈ యొక్క ఆర్గనైజేషన్ని మేము నడుపుతున్నాము. ఈ యొక్క మూడు పారామీటర్స్ మీద మనం యొక్క కాన్సన్ట్రేట్ చేయగలిగితే భారతదేశాన్ని ఒక అభివృద్ధి చెందిన దేశంగా మనం చూడగలం అనేది మేము పూర్తి స్థాయిలో నమ్ముతూ ఈ యొక్క ఆర్గనైజేషన్ ఫామ్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు సిపిఆర్ అంటే cardio respiratory resuscitation awareness cum training program అంబర్పేటలోని seasons hospital ఆవరణలో ఈరోజు కండక్ట్ చేయడం జరిగింది. దీనికి ముఖ్యంగా బాగా trained people doctors Seasons hospital నుండి క్రిటికల్ కేర్ స్పెషలిస్ట్ డాక్టర్ రవికిరణ్ గారు మరియు కిమ్స్ సన్షైన్ బేగంపేట నుండి ఎమర్జెన్సీ డాక్టర్ డాక్టర్ రమేష్ గారు ఇద్దరు వచ్చి మా యొక్క ఇక్కడ చాలామందికి యూత్, ఇంటలెక్చువల్స్ మరియు యువత, స్టూడెంట్స్ చాలామంది ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రతి ఒక్కరికి సిపిఆర్ అంటే ఏంటిది, ఎట్లా రెస్పాండ్ కావాలి, ఎలా డెమాన్స్ట్రేట్ చేయాలి, ఎలా మనం ఒక లైఫ్ను కాపాడగలం అనే దాని మీద పూర్తి స్థాయిలో అవగాహన కల్పించారు. దాని యొక్క సద్వినియోగాన్ని, ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరి యొక్క పూర్తి స్థాయిలో ఉపయోగించుకున్నారు. కాబట్టి ఇలాంటి కార్యక్రమం ఎక్కడ జరిగినా కూడా భారతదేశ ప్రజలందరికీ నేను కోరుకునేది ఒకటే, ఒక ఐదు నిమిషాలు ఒక ప్రాణాన్ని కాపాడవచ్చు. సో ఇలాంటి అవకాశాన్ని ఎక్కడ వచ్చినా కూడా ప్రతి ఒక్కరు సద్వినియోగం చేయాల్సిందిగా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున తెలియజేస్తున్నాను.
ఈ సిపిఆర్ పై వారి అవగాహన కార్యక్రమం ప్లస్ ట్రైనింగ్ కార్యక్రమం ఇవాళ నిర్వహించడం జరిగింది. చాలా అద్భుతంగా జరిగింది. సో అంతకుముందు అవగాహన లేని వా- నాకు కూడా అసలు అంతకుముందు ఏమీ ఆ మాత్రం అవగా- అవగాహన లేకుండే సిపిఆర్ మీద. ఇప్పుడు we can save a life అనేది విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో ఒక ప్రాణం కాపాడే అవకాశం నిజంగా మనకు వారి ద్వారా, ఆ, హరిచరణ్ గారి నేతృత్వంలో జరిగిన ఈ ప్రోగ్రాం ద్వారా, డాక్టర్ రాజ్ కిరణ్ గారును రమేష్ గారు ఇచ్చిన ట్రైనింగ్ ద్వారా పొందామని చాలా గర్వంగా దాన్ని చెప్తా ఉన్నా. ఈ సందర్భంగా ఒకటే ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నా. నిన్నటే నిన్ననే పేపర్లో చూసా, ఇద్దరు కానిస్టేబుల్స్ కలిసి ప్రయాణం చేస్తూ ఉన్నారు. అందులో వన్ ఆఫ్ his friend, ఇద్దరు ఒక కానిస్టేబుల్ కొలాప్స్ అయ్యారు. ఆ రెండో ఆయనకు దాని పట్ల కొద్ది అవగాహన ఉండడం వల్ల అప్పటికప్పుడు సిపిఆర్ చేసేసి అతన్ని రివైవ్ చేసి అతను స- రక్షించాడు. అది న్యూస్ పేపర్లో చాలా హైలైట్గా వచ్చింది. అంటే ఎందుకు చెప్తున్నా ఈ ఎగ్జాంపుల్ అంటే, నాలెడ్జ్ అనేది మనకు అది తెలిసి ఉంటే మనం ఒక ప్రాణాన్ని ఎలా కాపాడుకోవచ్చు అనే అంశం ఈరోజు చాలా చక్కగా మా అందరి సభ్యులకు సభ్యులతో పాటు మా విజన్ టూ థౌజండ్ ఫార్టీ.
అనేది ఒక చిన్న సింపుల్ ప్రాసెస్. దీన్ని ఒక టెక్నిక్ వేలో చేస్తే ఇది ఒక ఫైవ్ మినిట్స్లో ఒక కొలాప్స్ అయిన పేషెంట్కి మనం సర్వైవల్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఇది తెలియక చాలామంది ఎప్పుడు సిపిఆర్ అనేది చేయాలి. సిపిఆర్ అంటే కార్డియో పల్మనరీ రిససిటేషన్. ఒక పేషెంట్కి హార్ట్ ఎప్పుడైతే ఆగిపోతుందో దాన్ని మళ్ళీ రీయూనియన్ చేయడానికి, మళ్ళీ రీస్టార్ట్ చేయడానికి చేసే ప్రాసెస్ ఇది. ఇది ఒక సింపుల్ టెక్నిక్ ప్రాసెస్. ఇదంతా చేయడానికి అప్రాక్సిమేట్లీగా మనకు ఒక ఫైవ్ మినిట్స్ వరకు, విత్ ఇన్ ఏ ఫైవ్ minutes ఒక పర్సన్ని సేవ్ చేయొచ్చు. ఇది సొసైటీలో చాలామందికి తెలియదు. దీని గురించి అవగాహన కల్పిస్తున్నందుకు ఈ ఆర్గనైజేషన్ నుంచి ఈరోజు మేము కిమ్స్ సన్షైన్ హాస్పిటల్ నుంచి సార్ కోరిక మేరకు రావడం జరిగింది. సీజన్ హాస్పిటల్లో ఈ సరౌండింగ్ ఏరియాలో ఉన్న కాలనీ మెంబర్స్ అండ్ వాళ్ళ ఆర్గనైజేషన్ టీం అందరికీ ఈరోజు సిపిఆర్ గురించి అండ్ బిఎల్ఎస్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళతో పాటే ఎలా చేయాలి అనేది డిమాన్స్ట్రేషన్ కూడా చేయడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నా కృతజ్ఞతలు.